నల్గొండ జిల్లా తిప్పర్తిలో ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంపుపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆల్మట్టి ఎత్తు పెంచితే నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాలకు మరణ శాసనంగా మారుతుందని హెచ్చరించారు. ఈ అంశంపై అధికార కాంగ్రెస్ పార్టీకి సోయలేదని, ఇది దద్దమ్మ ప్రభుత్వం అని విమర్శించారు. తెలంగాణ నీటి హక్కులను కాపాడే విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రికి అవగాహన లేదని ఆరోపించారు. అందుకే బీఆర్ఎస్ పార్టీ తరపున నల్గొండ రైతాంగంతో కలిసి చలో ఆల్మట్టి కార్యక్రమాన్ని చేపడతామని జగదీష్ రెడ్డి ప్రకటించారు.
విద్యార్థులను, యువకులను కూడా దాని మోసం మోసం చేసిండ్రు. ఇప్పటివరకు ప్రపంచంలో విద్యార్థులను కూడా నమ్మించి మోసం చేసిన మొదటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే తెలంగాణలో. వాళ్ళకు కూడా ఐదు లక్షల కార్డులు ఇస్తామని, స్కూటీలు ఇస్తామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తామని ఈ రకంగా అనేకమైన హామీలు ఇచ్చి మోసం చేసి కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబానికి బాకీ పడింది. మళ్ళీ వాళ్ళ ఓట్లు వస్తే ముందు కూరుకొచ్చి మేమే ఉన్నాం, మేమే చేస్తామని చెప్పి అబద్ధాలు చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకు ఒకసారి గుర్తు చేయడానికి ఒకరొకరికి కాంగ్రెస్ పార్టీ ఎంత బాకీ పడిందో ఆ విషయంలో ప్రజలను మరింత చైతన్యపరుస్తూ రేపు కాంగ్రెస్ వస్తే నిలదీయాలి వాళ్ళని మీ ఇంటి ముందుకు వస్తే అని చెప్పి చెప్పే విధంగా బాకీ కార్డుని ఆ రోజు కాంగ్రెస్ గ్యారంటీ కార్డు విడుదల చేసింది, మీ ఇళ్లలో దాచిపెట్టుకోమని చెప్పింది. ఆ కార్డుతో పాటు మా బాకీ కార్డు కూడా ఇస్తున్నాం. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ మీకు బాకీ పడిన కార్డు కూడా మీకు ఇస్తున్నాం. రేపు ఎన్నికల ముందు కనుక కాంగ్రెస్ వాడు ఎవడైనా మీ ముందుకు వస్తే ఆ కార్డుతో పాటు గ్యారంటీ కార్డు పెట్టుండ్రి, మేము చూపి మేము ఇచ్చిన బాకీ కార్డు కూడా ముందర పెట్టి నాకు ఇంత బాకీ ఉన్నావు, ఈ బాకీ చెల్లించిన తర్వాత నేను ఓటు గురించి వెళ్ళి మాట్లాడు అని చెప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది తెలంగాణ ప్రజలు. అందుకే ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ మోసాన్ని ఎండగడుతూ ఒక మంచి ప్రజాస్వామిక పద్ధతుల్లో ప్రజలు చైతన్యం చేయటానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు సూర్యాపేట, నల్గొండ జిల్లాలో ప్రారంభం చేసుకున్నాం. నల్గొండ జిల్లాలో ఇవాళ ఇప్పుడు తిప్పర్తిలో ఈ కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభం చేసుకున్నాం.